శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి డివిజన్ పరిధిలోని బోగోలు మండలం బోగోలు నందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా బోగోలు నందు ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. బోగోలు మండలంలోని తెలుగుదేశం పార్టీ నాయకులు, కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికి ఆత్మీయ ఘన స్వాగతం పలుకుతూ మంగళహారతితో స్వాగతించారు. అనంతరం ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ కొండబిట్రగుంటలోని శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానమునందు స్వామివారికి దేవస్థానం కీర్తి ప్రతిష్టలు దెబ్బతినే విధంగా పలు లోపాలను గుర్తించామని, స్వామివారి కీర్తి ప్రతిష్టలను కాపాడడం ప్రతి ఒక్క భక్తునిగా మన బాధ్యత అంటూ ఎమ్మెల్యే మాట్లాడుతూ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి కొండబిట్రగుంట ఆలయ ప్రాంగణానికి రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయలు తాను మంజూరు చేయించానని ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి తెలిపారు.
విధంగా ఊళ్ళపాలెం సింగరాయకొండ దగ్గర నరసింహస్వామి టెంపుల్ ఉంది. ఈ రెండు టెంపుల్ బ్రిటిష్ వాళ్ళు మన ఇంటి ముందు సింహద్వారానికి ఎదురుగా గేట్ ఉంటుంది. ఎక్కడ ఏ గుడికి పోయినా దేవుడు ఏడు చూపు చూస్తే ఆ చూపుకి ఎదురుగా గేట్ ఉంటుంది. ఒక్క ఊళ్ళపాలెం టెంపుల్ ఉండేటువంటి గేట్లు కావచ్చు, దేవుడు కావచ్చు, ప్రసన్న వెంకటేశ్వర స్వామికి సంబంధించి ఈ రెండు కూడా తూర్పు వైపున మూసేసి ఉత్తరం వైపు నుంచి దీన్ని తీసుకొచ్చి ఈ గుడి యొక్క కీర్తిని పెరగనీయకుండా చేసినారు బ్రిటిష్ వాళ్ళు. ఇది ఒక హిస్టరీ. కారణం, తిరుమల వెంకటేశ్వర స్వామికి శంకు చక్రాలు ఇటువైపున చక్రము ఇటువైపున శంకు ఉంటే బిట్రగుంట వెంకటేశ్వర స్వామికి రివర్స్ ఉంటాయి. దానికి మొన్న మా మధు చెప్తే నేను తర్వాత చూసా, గజేంద్ర మోక్షంలో భార్యని తన శంకు చక్రాన్ని మర్చిపోయి తన భక్తుల్ని రక్షించడానికి వచ్చే క్రమంలో అన్ని మర్చిపోతే వెనక లక్ష్మీదేవి ఎత్తుకొని వచ్చినప్పుడు మార్చి పెట్టుకున్నాడు. అంత గొప్ప ఉన్నటువంటి టెంపుల్ని ఈ రోజున నిర్వీర్యం చేశారు. కారణం, మనం ఇల్లు కట్టుకుంటే మన ఇంటి చుట్టూ ప్రహరీ గోడ కట్టి అన్ని రంగులు ఏర్పాటు చేస్తాం. ఇప్పటి వరకు తిరుమల వెంకట బిట్రగుంట వెంకటేశ్వర స్వామి మీద ఎక్కడ దేవుడి కళ్యాణం జరిగిందో అదే ప్లేస్ లో కళ్యాణం చేస్తున్నారు మన వాళ్ళందరూ కూడా. అంటూ ముట్టు లేకుండా పెళ్లి పేరుతో అక్కడికి అందరూ అటెండ్ అవుతున్నాడు. దేవుడి ప్రాంగణంలో అన్ని అపచారాలు జరుగుతున్నాయి. నేను మొన్ననే ఈవోతో మాట్లాడాను, కింద పెళ్లిళ్ళు జరుపుదాం, దర్శనాన్ని దేవుడి దగ్గర తీసుకుపోదాం, దేవుడి యొక్క కీర్తిని దేవుడి యొక్క ప్రతిష్టని కాపాడాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని ఇప్పుడు ఈ రోజున రామనాయుడు గారు మంత్రి అయిన తర్వాత రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయలు పెట్టి మొట్టమొదటి బిట్రగుంట కొండకి కాంపౌండ్ వాళ్ళు శాంక్షన్ చేపించారని మీకు ఈ రోజు గర్వంగా తెలియజేస్తున్నా.
కుక్కలు తిరుగుతున్నాయి. ఒక దేవుడి గుడిలో కుక్క సంచరిస్తే రుద్రాభిషేకం చేయాలంటారు. అటువంటిది ఈరోజు బిట్రగుంట కొండ మీద కుక్కలు సంచరిస్తున్నా పట్టించుకోవాల పాలకులు. అందుకని మొట్టమొదట ఆ గుడికి కావాల్సింది కొండ చుట్టూ మహాప్రాకారం కట్టాలి అనే ఆలోచనతో ఈరోజు మహాప్రాకారానికి రెండు కోట్ల ఇరవై లక్షల రూపాయలతో నిధులు మంజూరయ్యాయి. అతి తొందరలో పది రోజులు పదిహేను రోజులు టెండర్ పిలవబోతున్నారు. ఆ గుడికి కాంపౌండ్ వాళ్ళు కట్టబోతున్నామని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. అదేవిధంగా గాలిగోపురం శాంక్షన్ అయింది. గత ప్రభుత్వంలోనే గాలిగోపురం శాంక్షన్ అయితే కట్టిన పాపాన పోలా, దాన్ని కూడా మళ్ళీ ఈ రోజు నేను టెండర్ పిలిపించేదానికి సిద్ధపడ్డాం. అది కూడా రెండు కోట్ల అరవై లక్షలతో పర్వటి వైపున గాలిగోపురం కూడా ఈ రోజు కట్టబోతున్నామని కూడా తెలియజేస్తున్నా. ఇంకా కూడా చాలా కార్యక్రమాలు చేయాలి, కోనేరు కట్టాలి. ముందు తూర్పు వైపున మహాద్వారం రాజద్వారాన్ని వాళ్ళు వైసీపీ నాయకులు కడతామని గవర్నమెంట్ తో అగ్రిమెంట్ చేసుకొని కట్టకపోతే ఈ నడుము వాళ్ళందరికీ నోటీసులు ఇచ్చాం. ఒక ఆయన అయితే వెళ్ళిపోయాడు, ఒక ఆయన అయితే నేను కడతానని ఒక ఆయన కడుతున్నాడు, కోనేరు ఆయన ఆగిపోయాడు. అంటే ఒక దేవుడి మీద భయం లేదు, దేవుడి మీద భక్తి లేదు. ఈ రోజు చూస్తున్నాం తిరుమల వెంకటేశ్వర స్వామి లడ్డులో కూడా ఏ రకమైనటువంటి మారక ద్రవ్యాలు కలిపారో మనందరం చూస్తున్నాం. ఇంకా వాళ్ళు అంత దేవుణ్ణే మోసం చేసిన వీళ్ళకి ఈ దేవుడు కూడా ఒక లెక్క కాదని నాకు ఇప్పుడు అర్థమవుతుంది. ఇవన్నీ మనం చేయాలి. ఎందుకు చెప్తున్నా అంటే ఇవన్నీ మీ మండలానికి చేసేటువంటి కార్యక్రమాలు. మీరందరు ఇచ్చిన అవకాశంతో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రోజున మొట్టమొదటి రోజున ఐదు అంశాల మీద సంతకం పెట్టాడు. మనందరం కూడా రైతులు, మన ఊళ్ళో హద్దురాళ్ళు వేసుకుంటే జగన్